బాబుతో మిలాఖత్, బనకచర్లపై దస్కత్. బనకచర్లపై చర్చనే లేదు. ఎవరు చెప్పిల్లు? నిన్న ఢిల్లీ సాక్షిగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అసలు ఏం జరిగింది? నమ్మించి న్యాయవంచన, న్యాయ చిక్కులు రాకుండా ఉండేందుకు నెల రోజుల డ్రామా. కేంద్ర సంస్థల నివేదిక ప్రాతిపదికంగానే అపెక్స్ కౌన్సిల్ భేటీ. అందుకే రూటు మార్చి అనధికారికంగా ఢిల్లీకి భేటీకి రూపకల్పన అంటూ కూడా చూడొచ్చు. పక్కా ప్లాన్తోనే తెలంగాణకు ఉరేస్తున్న బాబు రేవంత్ అంటూ కూడా చూడొచ్చు. రాష్ట్రంలో పునర్విభజన చట్టానికి ఆ చిక్కకుండా బనకచర్లకు రూట్ క్లియర్. కమిటీ నివేదిక ఆధారంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చే యోచనలో కేంద్రం. బనకచర్లతో ఇరవై రెండు లక్షల ఎకరాల స్థిరీకరణం అంటూ స్థిరీకరణం అంటున్న ఏపీ. ఆ మేరకు కృష్ణా మిగులు జలాలు కూడా రాయలసీమ లిఫ్ట్కు బదిలీ. గోదావరి కాదు కృష్ణాలోను తెలంగాణకు చారిత్రక ద్రోహం. చంద్రబాబు రేవంత్ త్రీయరుపై సాగునీటి రంగ నిపుణుల ఆందోళన అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరగబోతుంది అనేది ఒకసారి ఇక్కడ చూద్దాం. అసలు ఎవరెవరు ఏమంటారు, ఎందుకు వీళ్ళు ప్రశ్నిస్తున్నారు, ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు ప్రశ్నించాల్సి వస్తుంది అనేది ఒకసారి చర్చిద్దాం. నీళ్ల కోసం మరో ఉద్యమం. గోదావరి కృష్ణా నీటి వాటాలను కేంద్రమే తేల్చాలి. ప్రధాని జలవనరుల శాఖ మంత్రి నోరు విప్పాలి. ఆంధ్ర ప్రజలు తెలంగాణకు మేము వ్యతిరేకం కాదు. ద్రోహం చేస్తే చంద్ర రేవంత్ను ప్రజలే ఉప్పు పాతరేస్తారు. సిరిసిల్లలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చూడొచ్చు. రేవంత్ కు లైంగ్ లైమింగ్ సిండ్రోమ్ అంటే బనకచర్లపై చర్చించిన ఆధారాలున్న బుకాయింపు. రేవంత్ది జూబ్లీహిల్స్ ప్యాలెస్ పాలన. హరీష్ రావు. ఢిల్లీలో రహస్య ఒప్పందాలు, గోదావరిని ఏపీకి తాకట్టు పెట్టిన సీఎం రేవంత్ రెడ్డి. ఆ క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలి జగదీష్ రెడ్డి. బనకచర్ల కడితే బాబు దేవుడే. ప్రాజెక్టుతో రాయలసీమకు మేలు జరుగుతుంది. మిగులు జలాలపై అవివేకపు మాటలు ఎవరు నిమ్మల. సీఎంల భేటీని స్వాగతిస్తున్నాం. బనకచర్లపై సమగ్ర చర్చ జరగాలి. డీకే అరుణ. రెండు రాష్ట్రాలు మాకు ముఖ్యమే. సీఎం వ్యాఖ్యలను స్వాగతిస్తున్న బండి సంజయ్. ఓ కొడుక, ఇంకేమున్నది? బీజేపీ వాళ్ళందరూ స్వాగతిస్తా అన్నారు, బీఆర్ఎస్ వాళ్ళందరూ ఇదంతా మనకు అన్యాయం జరుగుతున్నా, ఆంధ్రాకు సంబంధించిన మంత్రి ఏమో మాకు పూర్తి స్థాయిలో బాబు దేవుడు అయిపోతాడు అని చెప్పారు. ఇంకేమున్నది? వాళ్ళు ఏం లేదు. ఓ ఇక్కడో మాట అక్కడో పాట. సీఎంల ఢిల్లీ భేటీలపై ఆంధ్రజ్యోతి ద్వంద్వరాతలు. తెలంగాణ ఎడిషన్లో బనకచర్ల కమిటీ గాయపంటు కూడా చూస్తున్న పరిస్థితి కనబడింది. ఎందుకు రాస్తుంది? వాళ్ళకి ఏం అవసరం అండి? ఇప్పుడు తెలంగాణ అస్తిత్వం మీద ఎట్లా దెబ్బ కొట్టాలి, తెలంగాణ సంస్కృతి మీద ఎట్లా దెబ్బ కొట్టాలి, తెలంగాణ రాజకీయ వ్యవస్థ మీద ఎట్లా దెబ్బ కొట్టాలి, తెలంగాణలో రాజకీయం అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజం మొత్తం కూడా ఇక ఆంధ్ర పెత్తందార వ్యవస్థను చూసి నేర్చుకునే పరిస్థితులకు వెళ్ళిపోవాలి. వాళ్ళ చేతిలో పరిపాలన కొనసాగాలి, మనం మాత్రం పరిపాలన చేయొద్దు. మనం ఏమన్నా పరిపాలన చేసి మన మన ప్రాంతం వాడు ఇక్కడి వాడు జై తెలంగాణ అని తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఎవరైనా ప్రశ్నిస్తే అయ్యో బిడ్డలాలా అంటారు, గంతే అవుతుంది. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ మట్టి కోసం, తెలంగాణ గడ్డ కోసం, తెలంగాణ చెట్టు కోసం, తెలంగాణ పుట్ట కోసం, తెలంగాణ రాష్ట్రం కోసమే అహర్నిశలు పనిచేసేయండి. కానీ ఇప్పుడు ఆంధ్రాకు సంబంధించిన పెత్తందారి వ్యవస్థ వచ్చింది కదా, ఇప్పుడు ఏం చేయలేదు వాళ్ళంతా క్లారిటీగా ఏంది అంటే ఇక్కడి వాళ్ళు పూర్తి స్థాయిలో ఆంధ్ర ఆంధ్రాకు సంబంధించిన పెత్తందారి చేతిలోకి వెళ్ళిపోయి తెలంగాణను ఏ విధంగా నాశనం చేయాలి, తెలంగాణ మీద ఎట్లా కుట్రలు చేయాలి, తెలంగాణను ఎట్లా ఆగం చేయాలనే రాతల రోతల బండి అది. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు అయిపోయింది, ఇంకేముంటుంది? అందరు వ్యతిరేకించారు. బీఆర్ఎస్ ఏమో మన తెలంగాణ అస్తిత్వాన్ని, మన తెలంగాణకు నీళ్లు, కృష్ణా జలాలు, గోదావరి జలాలను మొత్తం ఎత్తుకపోతున్నారు ఈ దొంగలు అంటున్నారు. భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏమంటారు? స్వాగతిస్తున్నాం అంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు? బనకచర్ల ప్రాజెక్టు గురించి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రి భేటీ గురించి వెళ్ళినాం అంటారు. ఇక ఫైనల్గా జరిగేదేంది? ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన చేతిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక మీరు సమావేశాలు పెడితేంది, ఏది పెడితేంది, చివరికి జరిగేది కదే కదా. ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా. మాట మార్చేసినా ఏం మార్చేసినా ఏముండదు కదా. ఇక చూడు, గోదావరిలో వెయ్యి టీఎంసీలు, కృష్ణాలో ఐదు వందల టీఎంసీలను తెలంగాణకు జల హక్కులను రాసిస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఏపీ బనకచర్ల ప్రాజెక్టును అంగీకరిస్తాం. ఇది మన ముఖ్యమంత్రి గారు జూలై పంతొమ్మిదవ తేదీన తెలంగాణ సచివాలయం సాక్షిగా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాట అండి. దాని తర్వాత జూన్ ఇరవై ఏమన్నాడు? ఏపీతో వివాదాలు కోరుకోవడం లేదు, నా మొదటి ప్రాధాన్యం చర్చలు జరపడమే, దాని ద్వారా వివాదాలు పరిష్కారం అవుతాయి. బనకచర్ల ప్రాజెక్టు విషయమై అవసరమైతే నేనే చంద్రబాబుకు చంద్రబాబును చర్చలకు ఆహ్వానిస్తా. సీఎం రేవంత్ రెడ్డి జూన్ ఇరవై సచివాలయంలో చిట్చాట్లో. ఓకేనా? అవసరమైతే నేనే పోయి బొకే పట్టుకపోయి ఆహ్వానం పలుకుతా, మా గురువు గారికి తెలంగాణలోకి రమ్మంట, తెలంగాణలో పూర్తి స్థాయిలో రాజకీయాల పూర్తి అడ్మినిస్ట్రేషన్ కానీ ఇతరత్ర విషయంలో నాకు ఇబ్బంది అయిపోతుంది, నేనే చూసుకుంటా అని చెప్పిండు. ఇక గిడ చూడు, వరద జలాలలో లెక్క తేలాక తెలంగాణ ప్రజలు కట్టుకున్న వారంతా బురద ఉన్నదా వా వరద ఉన్నదో తేలుతుంది. ఎవరేం కట్టుకున్నారనేది గోదావరి రివర్ బోర్డు ముందే చర్చిద్దాం. పతారా ఉందని పైకి వెళ్ళి అనుమతులు తెచ్చుకుంటామంటే ఎలా? మోదీని మేం చెప్పిందే వింటాడని పైనుంచి కిందికి వస్తారా? న్యాయపరంగా న్యాయ బనకచర్లపై పోరాడతాం, మేమందరికీ దగ్గరికి వెళ్తామంటూ సీఎం రేవంత్ రెడ్డి జూన్ తొమ్మిది ప్రజాభవన్. మన ముఖ్యమంత్రి ఏక్ దో తీన్ ఊరిని మూడు సార్లు దొరికిపోయిండు. ఓహో, నాలుగో నాలుగోసారి కూడా ఉన్నదా? కేంద్ర జలశక్తి శాఖ నిర్వహించిన సమావేశంలో బనకచర్లపై చర్చనే జరగలేదు కాబట్టి అడ్డుకుంటామనే ప్రస్తావనే రాలేదు. జల వివాదాలకు సంబంధించిన కమిటీ వేస్తారు, ఆ కమిటీ నెల రోజులలో నివేదిక ఇస్తుంది. మనం వేసిన కమిటీనే కాబట్టి అది ఏది చెప్తే అది అంగీకరించడం శిరోధార్యం అంటూ కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిండు. కాదు, నాకు అర్థమైతలేదు, మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సలహాలు సూచనలు ఇచ్చేటోళ్ళు ఒకళ్ళు ఉంటారు కదా, మీకన్నా తెలియదానే?
ముఖ్యమంత్రి ఏ సందర్భంలో ఎట్లా మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రికి సంబంధించి ఏం మాట్లాడబోతున్నాడు, దానికి సంబంధించి కనీసం అంటే కనీసం చెప్పాలి కదా మీరు. నాకు అర్థం కాని విషయం ఏంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఏంది పంచాయతీ? తెలంగాణ ప్రాంత ప్రజలారా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ముఖ్యమంత్రి నాలుగు సందర్భాలలో నాలుగు రకాల స్టేట్మెంట్ ఇచ్చిండు. ఢిల్లీలోనేమో బనకచర్ల విషయంలో అసలు చర్చనే జరగలేదు, ఇది మన ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్. ఏంది అంటే వరద జలాలకు సంబంధించి లెక్క తేలుద్దాం, మనం పోరాటం చేద్దామని మళ్ళొక్కసారి, అవసరమైతే నాకు వివాదాలు అవసరం లేదు, చర్చలే ముఖ్యమని ఇంకొకసారి. ఏది తెలంగాణకు రావాల్సిన కృష్ణా గోదావరి జలాలలో ఎన్ని టీఎంసీలు వస్తాయో అవి వస్తే సరిపోతుంది, అయిపోయింది, ఇంకేముంటుంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ ఇది. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పదలుచుకున్నాడు అంటే పూర్తి స్థాయిలో కూడా యోగిడ రాసుకొచ్చిల్లు, నోటితో చెప్పి నొసటితో వెక్కిరించినట్లుగా, మాటల మాటున వేసిన వేటు వేసినట్టుగా, కలిసి నడుస్తూనే కాటు వేసినట్లు, ఆట చాటున వెన్నుపోటు పొడిచినట్లు, బనకచర్ల కోసం మన నీటి వాటాలను బలిపెట్టినట్టు బాబు రేవంత్ ఏంది అంటే పూర్తి స్థాయిలో తడిగుడ్డతో తెలంగాణ గొంతు కోసి పైకి మాత్రం అమాయకంగా ఆడుతున్న నాటకం అందరికీ అర్థమవుతున్నది. అది తెలంగాణ నీటి బొట్టును ఆంధ్రాకు తాకట్టు పెట్టిన నయవంచన. బనకచర్లపై రేవంత్ వైఖరి మొదటి నుంచి కూడా అనుమానాస్పదంగానే ఉన్నది. రోజుకో మాట, పూటకో తీరు, drama dialogue, daily diversion Telangana చూస్తూనే ఉన్నది. తీరా ఢిల్లీ యంత్రాంగం ఢిల్లీ మంత్రాంగంతో లోలోని గుట్టు రట్టయింది. తెలంగాణను నమ్మించి మోసం చేయడం ఒకటే కాదు, ముఖ్య ముఖ్యమంత్రికేదో తెలంగాణ హక్కు భుక్తం చేసినట్లు, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను ఎవరికైనా తాకట్టు పెట్టినట్టుగానే అధికారమో ఆయనకు ఏది దుఃఖలు దక్కలు పరిచినట్లు రేవంత్ వ్యవహరిస్తున్న తీరు మరింత ప్రమాదకరం. తెలంగాణ భవిష్యత్తు అని భవిత్యాన్ని నిర్దేశించే అంశాలపై ఎవరిని సంప్రదించుకుంటా సంప్రదించకుండా తీసుకుంటున్న ఏకపక్ష నిర్ణయాలు ప్రమాదకరం. ముఖ్యమంత్రి అంటే ధర్మకర్త అని మరిచి ప్రజలిచ్చిన అధికారం ఐదేళ్లన్న వాస్తవాన్ని వదిలేసి తరతరాల పాటు తెలంగాణను శాపగ్రస్తులుగా మిగిల్చే తలరాతను జలరాతను తిరగరాస్తున్న తీరు మరింత ప్రమాదకరం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రైట్, ఇప్పుడు మనం చర్చించుకుందాం అసలు విషయం ఏంది అనేది ఇప్పుడు నేను చెప్తాను. బనకచర్ల ఏడున్నది? బనకచర్ల ప్రాజెక్టు. బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి వీళ్ళని వేసే ఇక్కడ ఇది కావాలి మనకు. బనకచర్ల ప్రాజెక్టు ఒకసారి మీరు అందరు కూడా ఆలోచించాలి. ఈ ప్రాజెక్టు గురించి లొల్లి అవుతాం తెలంగాణలో.
మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గోదావరి కానీ దాంతోపాటు కృష్ణా బేసిన్లకు సంబంధించి మనం చూస్తాం. అయితే ఈ రెండు నదులకు సంబంధించి తెలంగాణలో ఒక దాంట్లో వెయ్యి టీఎంసీలు అడుగుతున్నారు, ఇంకొక దాంట్లో ఐదు వందల టీఎంసీల నీళ్ళు అడుగుతున్నారు. మేము ఇచ్చిన మా తెలంగాణకి ఎంత రావాలో అంత వస్తే సరిపోతుంది, మిగతాదంతా కూడా ఎట్లాగూ సముద్రంలో కలుస్తుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమైనా వినియోగించుకోవచ్చు అనేది ప్రభుత్వ వర్షన్. అంటే కాంగ్రెస్ ప్రభుత్వ వర్షన్, తెలంగాణ వర్షన్ కాదు, కాంగ్రెస్ ప్రభుత్వ వర్షన్. ఇక్కడ విషయం ఏంది అంటే బనకచర్ల ఒక ప్రాజెక్టుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు సంబంధించి దాదాపుగా కేంద్రం నుంచి కేంద్రం నుంచి ఏం చేసిండంటే మన సారు ఎనభై నాలుగు వేల కోట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆల్రెడీ డబ్బులు శాంక్షన్ చేయించుకున్నాడు. అయితే మధ్యలో జరిగిన విపత్తు ఏంది అంటే ఇక్కడ కేంద్ర అటవీ కానీ దాంతోపాటు పర్యావరణకు సంబంధించిన అనుమతులు రాలే. సో అది బ్రేక్ జరిగింది. దాంతోపాటు ఏం జరిగింది, ఇప్పుడు తెలంగాణలో బనకచర్ల మీద చర్చించాలంటే ఎవరెవరు రావాలో తెలుసా? తెలంగాణలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఉండాలి, దాంతోపాటు బీజేపీ ఉండాలి, దాంతోపాటు బీఆర్ఎస్ ఉండాలి, దాంతోపాటు సిపిఐ కానీ సిపిఐఎంఎల్ కానీ, దాంతోపాటు తెలంగాణ జనసమితి కానీ, ఈ తెలంగాణలో ఉన్న టీడీపీ కానీ, జనసేన కానీ, కే పాల్ కానీ, కే పాల్ పార్టీ, ప్రజాశాంతి పార్టీ, ఇంకేమన్నా మిగిలినా ఇంకేమన్నా పార్టీలు ఉంటే ఆ డిఎస్ విశారదన్ కూడా ఉన్నాడు, డిఎస్పి పార్టీ కానీ, ఇంకేమైనా పార్టీలు మిగిలితే ఈ పార్టీలో అందరూ వచ్చి ఏంది అంటే తెలంగాణ ఏంది మీరు అందరూ అంటారు కదా ప్రజాభవన్, ప్రజాభవన్కు సంబంధించి ఈ ప్రజాభవన్ ఒకప్పుడు ప్రగతి భవన్, ఇప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్గా నామకరణం చేసిళ్ళు. దాంట్లో ఏంటి అంటే ప్రతి శుక్రవారం మంగళవారం అదేవిధంగా శుక్రవారం రోజు పూర్తి స్థాయిలో సమస్యల గురించి వినతులు తీసుకోవడానికి దాన్ని ఉపయోగిస్తున్నారు. ఆ ప్రగతి భవన్లో మంత్రి దనసరి అనసూయ గారు, దాంతోపాటు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క వారు నివాసం ఉంటున్న ఏది అక్కడ ఉంటున్నారు. దాంతోపాటు ఒక బిల్డింగ్లో పూర్తి స్థాయిలో మంగళవారం శుక్రవారానికి సంబంధించి సమస్యలకు సంబంధించి తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ బనకచర్ల మీద వీళ్ళ అన్ని పార్టీల ఆల్ పార్టీ మీటింగ్ అయితే కంపల్సరీ కదా. మరి ఆంధ్రప్రదేశ్ అనేది ఒకప్పుడు పూర్తి స్థాయిలో కూడా మనం ఆలోచిద్దాం, పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మనల్ని అరణ్య సీతగోస పెట్టింది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు చూసి ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా మన తెలంగాణ ఆంధ్ర కలిసిపోయిన తర్వాత పెద్ద మనసుల ఒప్పందం తర్వాత జరిగిన ఒక కుట్ర తర్వాత మన దగ్గర రోడ్లేమో బొందలు బొందలు ఉండే, అక్కడ ఆంధ్రప్రదేశ్ రోడ్లేమో అందాల ఏంది అద్దంలా మురిసిపోయే పరిస్థితి ఉండే. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు అందరూ కూడా ఆలోచించండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు ఒక ఎకరానికి నీళ్ళు ఇవ్వాలన్నా ఏడిసి సచ్చేటోళ్ళు. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టుతో నీళ్ళు వచ్చినాయి. నేనేమంటున్నానంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోయిన నష్టం ఇప్పుడు మళ్ళీ ఏది రేవంత్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వ రూపంలో నష్టం జరగద్దు అనేది నా వాదన. ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ, టీడీపీ పార్టీ, గురువు శిష్యుడు. సో ఇక్కడ పూర్తి స్థాయిలో ఏంటంటే ఈ వర్షన్ ఎక్కడా జరగకూడదు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం చర్చించాల్సిన విషయం. ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబ ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబంధించి బనకచర్ల అనే ఒక ప్రాజెక్టును తీసుకొచ్చిన తర్వాత మన తెలంగాణలో, మన తెలంగాణ గడ్డ మీకెళ్ళి, మన తెలంగాణ మట్టిలకెళ్ళి, మన తెలంగాణ ఊళ్ళకెళ్ళి ప్రవహిస్తున్న గోదావరి నీళ్ళు అనేది మన మన కానుండే పోతాయి. కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తీసుకుపోతారట. వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నామని మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చెప్తుండు. ఇక డిమాండే అనుకుందాం, ఇంకేమనుకుంటాం ఇంకేమనుకుంటారో ఇక మీ ఇష్టం. నేనేమంటున్నానంటే ఇక్కడ ఆల్ పార్టీ మీటింగ్ అనేది అయితే ఖచ్చితంగా జరగాలి. ఇది రాష్ట్రానికి సంబంధించి సెక్రటరియట్లో జరుగుతుందా, రాష్ట్రానికి సంబంధించిన ప్రజాభవన్లో జరుగుతుందా, రాష్ట్ర ముఖ్యమంత్రి జూబ్లీహిల్స్ ప్యాలెస్లో జరుగుతుందా, లేకపోతే ఏది రాష్ట్రానికి సంబంధించిన ప్రెస్ అకాడమీలో జరుగుతుందా, అదే మన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరుగుతుందా, లేకపోతే ఇంకెక్కడనైనా పెట్టుకున్నా పర్వాలేదు. కానీ ఆల్ పార్టీ మీటింగ్ అనేది బనకచర్ల ఎపిసోడ్కు చాలా అవసరం. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఒక్కరి వల్ల రాలే అన్నా. కేసీఆర్ పూర్తి స్థాయిలో అడుగేసిండు, కేసీఆర్ వెనక అడుగులు వేసిరు. దాంతోపాటు పన్నెండు వందల మంది విద్యార్థులు రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు, దాంతోపాటు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దాదాపుగా ఆరు వందల పైచిలుకు విద్యార్థులు, అంటే దాదాపుగా ఒక రెండు వేల పైచిలుకు విద్యార్థుల ఆత్మ బలిదానాలతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కాబట్టి కేసీఆర్ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా అంటే ఉద్యమ సమయంలో కేసీఆర్ ఉద్యమం మొదలు పెట్టినప్పటి నుండి కూడా రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఒక జనరేషన్ పూర్తిగా కూడా తమ యొక్క జీవితాలను త్యాగం చేసింది. అంటే నేడు ఉద్యమకారులుగా మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా నేడు ఉద్యమకారులుగా మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఒక జనరేషన్ పూర్తి స్థాయిలో కూడా తమ యొక్క జీవితాలను పణంగా పెట్టింది. కాబట్టి ఇప్పుడు బనకచర్ల అనేది ప్రాజెక్టుకు సంబంధించి చర్చలు పెడతా అంటున్నాడు కదా, ఇది ఏపీతో చర్చలు కాదు, ఏపీటీఏ టీజీ చర్చలు కాదు కావాల్సింది. ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఈ తెలంగాణలో ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి తెలంగాణలో మేధావులు ఉంటే వాళ్ళను, ఇక్కడ సంఘాలు ఉంటాయి కదా, వాళ్ళందరినీ పిలిచి చర్చ పెట్టాలి. వాళ్ళందరినీ పిలిచి చర్చ పెడితే అప్పుడు వాస్తవం ఏంది, రియాలిటీ ఏంది, వాళ్ళేం చెప్తారు, తర్వాత ఏం జరుగుతుంది అనేది తెలంగాణ ప్రాంత ప్రజలు చూసుకుంటారు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళందరినీ కాదని వీళ్ళందరినీ కొట్టేసి తెలంగాణ ఉద్యమానికే సంబంధం లేదని, దాంతోపాటు ఇక్కడ ఉండే కృష్ణా గోదావరి జిల్లాలు మీకు ఏం సంబంధం లేదు, నా దాంతోపాటు కేంద్రం ఎక్కట్లో మా చేతిలో ఉంది కాబట్టి మీకేం సంబంధం లేదు, కాబట్టి మేము ఏమున్నా చంద్రబాబు రేవంత్ రెడ్డి కేంద్రం గిట్ల చూసుకుంటా అంటే తెలంగాణ ప్రాంత ప్రజలు పూర్తి స్థాయిలో కూడా తమ యొక్క నిరసన జ్వాల, అదే పోరాటం మళ్ళీ మొదలైతే తట్టుకోవడానికి నిలబడడానికి కూడా ఎవరు ఉండరు. ఇక నేను చెప్తున్నా కదా, మళ్ళీ ఇంకెవ్వరు కూడా కనబడరు.
ఇక దాంతో పాటుగా సో మొత్తానికి Banakacherla episode all party meeting జరగాలి. ఆల్ పార్టీ మీటింగ్తో పాటు ఇక్కడ మేధావులతో చర్చించాలి, ఇక్కడ నీటి రంగ నిపుణులతో చర్చించాలి. వీళ్ళందరితో చర్చించిన తర్వాత కృష్ణా బోర్డు కానీ గోదావరి బోర్డు కానీ దాంట్లో మన తెలంగాణకు సంబంధించిన వాళ్ళందరితో అసలు ఏం చేద్దాం, ఎట్లా ముందుకెళ్దాం అనే ఎపిసోడ్ మాట్లాడి ఆ ఫైళ్ళని తయారు చేసుకున్న తర్వాత ముఖ్యమంత్రి విపక్షాలు మాట్లాడిన తర్వాత, ముఖ్యమంత్రి నీటిపారుదల శాఖ మంత్రి మాట్లాడిన తర్వాత, దాంతో పాటుగా ఇంకా ఏమన్నా సలహాలు సూచనలు ఉంటే గత ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళ సలహాలు తీసుకుని గప్పుడు పోయి మీటింగ్లో కూకోవాలి. ఇదంతా ఏది లేదు, పోయి మీటింగ్లో కూకొని ఎస్ షేకండి చాలా ఏందన్నా ఇది, యాడిపోతుంది తెలంగాణ. ఇక ఇది అయిపోయి. ఇక నిన్న గిదో కథ, గిదొకసారి చూడండి. వేముల ప్రశాంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో ఒక వెలుగు వెలిగిన నేత, తర్వాత మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ప్రస్తుత ఎమ్మెల్యే.